బరాబర్ వార్తలకు స్వాగతం. ముందుగాల హెడ్లైన్ చూసుకొని ఆటంకా వార్తలలో పోదాం. ముఖ్యమంత్రి పనిచేస్తలేడు, సొంత పార్టోళ్లే గుస్సైతున్నారు. అనుమానంతో వేధించిండు, సెల్ఫీ వీడియో తీసి ప్రాణం తీసుకున్నది. డబుల్ ఇంజన్ సర్కార్కి జై అంటుర్రు, చాలా మంది మాతో టచ్ లో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే కలహల పార్టీ అయిపోతుంది కదా, సొంత పార్టీ నేతలే పార్టీ మీద గుస్సైతున్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి మీద బాగా కోపంతో ఉంటున్నాడు కదా గీ రాజగోపాల్ రెడ్డి సారు. మరి గంతగానం ఎందుకు కోపం అవుతుండో ఇనుర్రో పారి.
రాజగోపాల్ రెడ్డి సార్ బగ్గు అంటుండు కదా ముఖ్యమంత్రి పేరు ఎత్తితేనే. నిన్న మొన్నటి దాకా మంత్రి పదవి కోసం కొట్లాడిర్రు, మంత్రి పదవి రాలే, ఇక వస్తే రాని లేకపోతే లేని కానీ అని చెప్పేసి ముఖ్యమంత్రి మీద గట్టిగానే అవాకులు చెవాకులు వినిపిస్తున్నారు.
మీ భాష మార్చుకొని, మీ హావభావాలు మార్చుకొని, తక్కువ మాట్లాడి మంత్రివర్గంలో ఇంకా చాలా అందరికి మాట్లాడే అవకాశం ఇచ్చి మేధావులతో డిస్కస్ చేసి రాబోయే రోజుల్లో ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో, అంటే ఒక దాన్ని ఏమంటారంటే ఒక కూల్ మైండ్ తోటి, ఆవేశం అక్కర్లేదు. ఇంకా మూడున్నర ఏళ్ళ గవర్నమెంట్ ఉంది, ముఖ్యమంత్రి మీరే ఉంటారు. ఆ తర్వాత ఎవరుంటారు అనేది అప్పుడు చూద్దాం. తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ప్రజలు తీర్పిచ్చిన దాన్ని బట్టి నిర్ణయం చేద్దాం. అప్పటి వరకు మీరే ఉంటారు. అప్పటిదాకా ఆవేశపడకుండా గంటలు గంటలు మాట్లాడకుండా ఆ గంటలు గంటలు అనే స్పీచ్లు తక్కువ చేసి పని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మంచిదని చెప్పి నా సలహా. ఇంతకంటే ఎక్కువ నేను చెప్పలేను.
విన్నారు కదా ముఖ్యమంత్రి గారు, మీరు భాష మార్చుకోవాలి, హావభావాలు మార్చుకోరే. ఎట్లాగో మూడున్నర ఏళ్ళు మీరే ఉంటారు, ఇంకెవరు వచ్చే అయితే అవకాశమే లేదు. ఆ తర్వాత ఇంకెవరన్నా ఉంటే చూద్దాం, కానీ ఇప్పుడు ముందుగానైతే మీరు స్పీచ్లు తక్కువ చేసి పని చేయరు. ఎంతసేపు ఉన్న గంటలు గంటలు మాట్లాడే కదా, గంటల సమయాన్ని పని కేటాయిస్తే తెలంగాణ సమాజం బాగుపడుతుంది అని చెప్పేసి అనబట్టిండు. ఇక అట్లనే అప్పట్లో కేసీఆర్ సారు, సీఎం ఆంధ్ర వీళ్ళంతా ప్రాజెక్టుల మీద లక్షల కోట్ల దోపిడీ అని చెప్పేసి మనమే మాట్లాడినాం, తెలంగాణ సమాజానికి మాట ఇచ్చినాం, నేను కూడా మాట్లాడినా. మరి తెలంగాణ సమాజం అంతా ఎదురు చూడబట్టే ఆ ముచ్చట ఎటు పోయింది అని చెప్పేసి ఇరవై నెలలు కాబట్టే ఇంతవరకు ఏం చర్యలు లేకపాయే. ఇక కమిటీల మీద కమిటీలు వేసి విచారణలు చేపట్టి ఇంతటికైనా అలా మీద ఏమైనా చర్యలు తీసుకునేది ఉందా? తెలంగాణ సమాజానికి మాట ఇస్తుంది, తెలంగాణ సమాజం ఎదురు చూస్తుంది, మీరేమో పూట కడుతున్నారు, కాలం పోతుంది అని చెప్పేసి గట్టిగానే ఫైర్ అయ్యిండు రాజగోపాల్ రెడ్డి సారు.
కాళేశ్వరం ప్రాజెక్టు మీద పీసీ ఘోష్ సమ నివేదిక మీద చర్యలు తీసుకుంటామని చెప్పి అసెంబ్లీలో చర్చించి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి ముఖ్యమంత్రి గారికైనా ప్రభుత్వానికైనా నా సలహా ఏంటంటే, తెలంగాణ ప్రజలు పదేళ్ల కాలంలో కేసీఆర్ కుటుంబంతో పాటు సీమాంధ్ర పెట్టుబడిదారులు ప్రాజెక్టుల పేరు మీద మిషన్ భగీరథ అని sand mafia, land mafia, liquor mafia లక్షల కోట్లు దోసుకొని రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన మాట వాస్తవము. మీకు ఇరవై నెలలు అయింది ఇప్పటి వరకు. పీసీగో సమోష మన రిపోర్ట్ ఇప్పుడు వచ్చింది. మీ పుణ్యకాలం అంతా మీరు ఈ రిపోర్ట్లతోటి ఈ కమిషన్లతోటే గడిచిపోయేటట్టుంది. తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తుండ్రు. తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చినాం, దోపిడికి వ్యతిరేకంగా ఎవరైతే అవినీతి పాల్పడతారో వాళ్ళని బయటికి తీసుకొచ్చి జైల్లో పెడతామని చెప్పి నేను కూడా అన్నా, మన ప్రభుత్వం కూడా అన్నది. కాంగ్రెస్ పార్టీని తీసుకుంది. ఇరవై నెలలు అయింది, ఇంతవరకు ఏం చేసిండ్రు? కేసీఆర్ అసెంబ్లీ రాకుండా ప్రతిపక్ష నాయకుడి హోదాలో కొనసాగే అర్హత లేదు. మొట్టమొదట ఆయన అసెంబ్లీ కన్నా రావాలి, ప్రతిపక్ష నాయకుడి హోదా కన్నా రిజైన్ అన్నా ఎవరినైనా పెట్టాలి. కూల్పోయే ప్రాజెక్టు కట్టి లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ కేసీఆర్ కానీ ఈ రోజు మాట్లాడే అర్హత కోల్పోయిండ్రు. వాళ్ళకు పుట్టగతులు ఉండవు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అనేది ఉండదు.
ఈ ముచ్చటింటుంటే సొంత పార్టీలోనే కుంపటి స్టార్ట్ అయిందని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే ఇంత ముందుకు బీజేపీకి పోయిండు, మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిండు, గెలిచిండు, మంత్రి పదవి ఇస్తానని చెప్పేసి ఆ పట్ల వీళ్ళు మాట ఇచ్చిర్రట. ఇక ఇరవై నెలలు కాబట్టి ఇంకెప్పుడు ఇస్తారు మంత్రి పదవి, ఇంకో మూడేళ్ళు అయితే పదవే అయిపోతుంది. ఇక గిదిని మీద పగ పెట్టుకున్నాడో మరి ఏందో ఏమో కానీ గట్టిగానే ఫైర్ అవుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ మీద. ఇక చూడాలి ఈ ముచ్చట ఇంకెంత దూరం పోతుందో.
అనుమానం పాత రోగం అన్నట్టు గీ నడుమ ఆలుమొగల పంచాయతీలు ఎక్కువైనాయి. ముఖ్యంగా గీ ఫోన్లు వచ్చిన కానుంచైతే ఒకరి మీద ఒకరు నమ్మకమే లేకుండా పోతుంది. ఉత్త పుణ్యానికి అనుమానం ఫోన్లో వేధిస్తే గీ అక్క ఎంత పని చేసిందో చూడుర్రి మీరు కూడా.
అనుమానం పాత రోగం అన్నట్టు ఎక్కడ అనుమానం ఏం అనుమానం పో, మంచిగా కలిసిమెలిసి ఉండక అనుమానంతో నీగో ఉత్త పుణ్యానికి జీవి తీసుకున్నది. వీళ్ళకు కొడుకాట, రెండు వేల ఇరవైలో ప్రేమ వివాహం చేసుకున్నారట. ఇది ఏడైందంటే కరీంనగర్ జిల్లా జయశంకర్పట్నం మండలం తాడికల్ గ్రామానికి చెందిన శ్రావ్య అంటామె సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలానికి చెందిన ధర్మతేజ్తోని రెండు వేల ఇరవైలో పెళ్ళయిందట. రెండున్నర ఏళ్ల కింద పని కోసం అని చెప్పేసి దుబాయ్ పోయిండట. ఇక ఆంచలి మొదలు నువ్వు ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఈమె ఇక భర్త దుబాయ్ పోయిండు అని చెప్పేసి బిడ్డతో కలిసి ఊళ్ళో అలా ఊళ్ళో పుట్టింటుంటుందట. ఇక నువ్వు ఊకే ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అని అనుమానించి రోజు ఫోన్లలో గొడవ పెట్టుకుంటుండట. ఇక ఈమె ఏగలేక ఇగో నిద్ర మాత్రలు గోళీలు మింగింది చూడురి పాపం.
తోటి మాట్లాడలేదు. నేను దేవుని సాక్షిగా చెప్తున్నా, నా కొడుకు సాక్షిగా చెప్తున్నా, మా అమ్మ సాక్షిగా చెప్తున్నా, నీ మీద సాక్షిగా చెప్తున్నా. నేను నా పెళ్ళైన కాడ నుంచి నేను ఇంతవరకు ఎవరితోటి మాట్లాడలేదు.
నీకు దండము, నమస్కారము. నేను ఎవ్వరితోటి మాట్లాడలేదు ఇప్పుడు. నా నేను నిజంగా చెప్తున్నా, నేను ఏ ఒక్కరితోటి కూడా నేను ఫోన్ మాట్లాడలేదు. ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, ప్రమాణ పూర్తిగా చెప్తున్నా. నేను నేను మాట్లాడలేదు తేజ, నేను మాట్లాడలేదు, నిజంగా చెప్తున్నారా. కానీ నా కొడుకును మంచిగా చూసుకురా తేజ, నా కొడుకు ఇవ్వలేరా తేజ. నేను ఎవరితోనే మాట్లాడలేదు, నాకున్న టెన్షన్లకి.
ఇక మళ్ళా పోయి ఉరి పెట్టుకొని చచ్చిపోయిందట. చూసినారు ఇలా పిల్లగాడాగం అయిపోయి, కొడుకు సాక్షి, దేవుని సాక్షి, అమ్మ సాక్షి, నేను ఎవరితో మాట్లాడలేదు, నన్ను నమ్ముతేజా అని చెప్పేసి ఎట్లా గోసపడుతున్నది పాపం. ఆయననేమో ఆడ, ఈమెనేమో ఈడ ఇట్లాయే. ఇప్పుడు పిల్లగాని పరిస్థితి ఏంది, ఎక్కడ అనుమానం, ఏం అనుమానం, మంచిగా కలిసిమెలిసి ఉండక ఇంత పుణ్యానికి నిండు పానం బలైపోయి పోన్రి. ఏం కాలం తయారవుతుందో, ఏం తయారవుతుందో, కాలం ఇట్లా తయారవుతుందో లేకపోతే మనుషులు ఇట్లా తయారవుతుర్రో పోర్రి.
చాలా మంది డబుల్ ఇంజన్ సర్కార్కి జై అంటున్నారు కదా. మాజీలే కాదు, అధికారంలో ఉన్న వాళ్ళు కూడా బీజేపీలోకి పోనికే సిద్ధంగా ఉన్నారంట. మరి ఇంకెవరెవరు బీజేపీలోనికి పోనికే సిద్ధంగా ఉన్నారు, ఎందుకు పోతున్నారో ఖుద్దు పార్టీ పెబ్బ చెప్తున్నాడు ఇనుర్రోపారి.
బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి చక్క డబుల్ ఇంజన్ సర్కార్ కోసం అని బీజేపీలో చేరుతున్నారట చాలా మంది నాయకులు. ఇది నేను అంటున్న ముచ్చట కాదు, ఖుద్దు బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు అంటున్నాడు, ఇనురి కాకపోతే.
తీసుకోవడంలో మేము ఆకర్షణ వచ్చు, కానీ వాళ్ళు మాకు ఆకర్షించే బాధకు వస్తున్నారు. చాలామంది మాతో టచ్లో ఉన్నారు. ఇప్పుడు కేవలం మాజీలు వస్తున్నారు. మీరు చూడండి, రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ మీద, కాంగ్రెస్ మీద వాళ్ళ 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 ప్రజాప్రతినిధులకి నమ్మకం లేదు, ప్రజలకు నమ్మకం లేదు, నాయకులకు నమ్మకం లేదు. కాబట్టి వాళ్ళు ఆల్టర్నేటివ్గా భారతీయ జనతా పార్టీ చూస్తున్నారు, భారతీయ జనతా పార్టీ వైపు వస్తున్నారు. మేము కూడా ఆహ్వానిస్తున్నాం, మా పార్టీ రాండే, పార్టీని బలపరచండి, తెలంగాణ ప్రజలకు ఒక డబుల్ సర్కార్ ఇంజన్ ఇస్తామని చెప్పేసి కూడా మేము ఎక్కడ కూడా మేము వాళ్ళని ప్రలోభించో లేకుంటే భయపెట్టించి ఎక్కడ కూడా మేము మా పార్టీని తీసుకోవట్లేదు. అందరూ స్వచ్ఛందంగా మా పార్టీలు చేరుతున్నారు, చేరాలని కూడా మేము కోరుతాం. ఫామ్ హౌస్ మొత్తం మొత్తం drama, script, screen play, direction మొత్తం కూడా కేసీఆర్ గారు చేశారు. దాంట్లో వీళ్ళప్పుడంతా కూడా పాత్రలు మాత్రమే. ఈరోజు అవన్నీ బయటపడుతున్నాయి. సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పి హైకోర్టు చెప్పింది. దాన్ని ఈరోజు సుప్రీంకోర్టులో స్టే తీసుకొని వీళ్ళు ఆటలు ఆడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలకు తెలవాలి.
ఫామ్ హౌస్లో ఫోన్ ట్యాపింగ్ ఎట్లయింది, ఫామ్ హౌస్లో కెమెరాలు పెట్టింది ఎవరు, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎందుకు ప్రభుత్వము ప్రజాధనాన్ని ఇటువంటి దాని మీద పనిచేస్తూ ఉంది, ఎందుకు ఎమ్మెల్యేలని ఈరోజు వాళ్ళు వాడుకొని రాజకీయ డ్రామాలో ఒక పాత్ర చేశారు, ఇవన్నీ కూడా బయటపడాల్సిన అవసరం ఉన్నది.
ఇన్నారు కదా, మాజీలే కాదు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేలు కూడా లైన్లు కడుతున్నారట. ఎవరిని కూడా ఇట్లా రారి అని చెప్పేసి వీళ్ళు విలువలేదట. కానీ వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆహ్వానిస్తారట. ఎందుకంటే డబుల్ ఇంజన్ సర్కార్ అలా అందరు కోరుకుంటున్నారట. గత పదేళ్లలో బీఆర్ఎస్ వాళ్ళు ఫామ్ హౌస్ల నుంచి అందరు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసిరు, మేము అట్లా కాదని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంకా పనిలే పలని చెప్పేసి అప్పుడున్న పదేళ్ల కేసీఆర్ సార్ ఫోన్ ట్యాపింగ్ చేసిన ముచ్చట, ఆ ముచ్చట, ఈ ముచ్చట అన్ని ఇలా పెట్టిండు. సిబిఐ ఎంక్వైరీ కూడా ఏపీమన్నారట కేంద్ర పార్టీ వాళ్ళు. మొన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరుతా అని చెప్పిండు కదా, ఓ గదిని మీన ముచ్చట అన్నట్టు. ఇంకా చాలా మంది కాంగ్రెస్ పార్టీ నుంచి అట్నే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉన్నారట. వాళ్ళందరూ మేము ఆహ్వానిస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే వీళ్ళ మీన నాయకులకు నమ్మకం లేదట, ప్రజలకు నమ్మకం లేదట, అట్నే పార్టీ లీడర్లకు కూడా నమ్మకం లేదట బీఆర్ఎస్ పార్టీ మీద, అట్లనే కాంగ్రెస్ పార్టీ మీద. అందుకని చెప్పేసి చక్కగా బీజేపీకి లైన్ కడుతున్నారని వచ్చిండు. ఇక చూడాలా మరి ఇంకెంతమంది పోతారో ఈ బీజేపీ పార్టీ. కానీ సార్ అయితే చాలా మంది టచ్లోనే ఉన్నవారు అని వచ్చిండు. ఇక ఈ ముచ్చటిన్న కాంగ్రెస్ పార్టీ పేపర్లకు అట్లనే గులాబీ పార్టీ పేపర్లకు బాగానే దడగుట్టుకుండు కావచ్చు. ఎందుకంటే ఇంకెంతమంది పోతారో, ఇంకెంతమంది టచ్లో ఉన్నారని. ఇక చూడాలి రేపు రేపు మరి ఇంకెంతమంది లైన్ కడతారు బీజేపీ పార్టీలోకి, డబుల్ ఇంజన్ సర్కారు ఎప్పుడు తెస్తారో. ఇగో గిదిల్లా ముచ్చట. అన్న, మీ బస్సుల ప్రధానంగా ఏ సమస్యలు ఉన్నాయి?
మాకంటే వాటర్ ప్రాబ్లం ఉంది, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. మళ్ళీ ఒకటి ఏంటంటే రోడ్లు సరిగ్గా లేవు.
ఇంత ముందుకున్న మాగంటి గోపీనాథ్ గారు మంచిగా చేసిరానా?
చేసిండు ఆయన, చేసి ఉన్నప్పుడు చేసి చేసిండు చేసిండు.
మంచిగా చేసిరానా? ఒకవేళ రేపు వచ్చే ఎన్నికలలో ఏ పార్టీని గెలిపిస్తారు మీరు?
మాకు అంటే ఫస్ట్ నుంచి మేము పి జనార్దన్ రెడ్డికి వేస్తుంటిమి ఓటు. తర్వాత మాగంటి గోపీనాథ్ వచ్చినప్పుడు కొద్దిగా మంచిగా చేస్తుండు కాబట్టి ఆయనకి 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 వేసినాం. రెండు సార్లు ఆయన ఎమ్మెల్యే గెలిచిండు కాబట్టి ఆయనకు మేమే ఓటేసినాం.
ఏ పార్టీని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు మాకు ఏం అది చేయలేదు. ఒక రేషన్ కార్డులు మాకు లేవు, మేము ఇక్కడనే పుట్టి పెరిగినాం, మాకు రేషన్ కార్డు లేవు. ఒకటి డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకున్నాం, అవి కూడా రాలేవు. పది సంవత్సరాల నుంచి అప్లికేషన్ మూడు నాలుగు సార్లు అప్లికేషన్ చేసినా రాలేవు.
ఇప్పుడు ఎమ్మెల్యేగా ఎవరుంటే బాగుంటుంది అంటే చాలా మంది మీకు పేర్లు తెలిసే ఉంటాయి, చాలా మంది పోటీ పడుతున్నారు కదా.
అంటే ఇప్పుడు ఇప్పుడు విష్ణువర్ధన్ నిలబడితే ఇక్కడ ఆయనకు ఓటేస్తాం.
విష్ణువర్ధన్ ఓటేస్తారు అనుకుంటారు.
ఆయన నిలబడితే ఓటేస్తాం. ఆయన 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 సీట్ ఇస్తే గెలుస్తాడు.
గెలిచే అవకాశం ఉందా?
కంప కంపల్సరీ టీఆర్ఎస్ వస్తుంది ఇక్కడ ఈ ఏరియాలో.
గెలుస్తాడా? ఓకే. ఎందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో కానీ మా అలాంటి బీదలకు ఏం చేస్తలేరు కదా. ఒకటి బస్ ఒక్క బస్ ఒక్కటే ఫ్రీ, పనులు ఏం లేవు.
అమ్మా, ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎట్లా పని చేసిండు ఇంత ముందుకు?
బాగానే చేసాం.
బాగానే చేసిండా? ఇప్పుడు ఆయన లేడు కదా, మళ్ళా ఎన్నికలు రాక రాబోతున్నాయి, ఏ పార్టీని గెలిపిస్తారు?
వాళ్ళ భార్య కొడుకో నిల్చుంటారు కదా, వాళ్ళకి వేస్తాం.
ఎవరు ఆయన గెలిపిస్తారా? ఎందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదమ్మా?
అధికారంలో ఉన్నా ఏ ఏం చేస్తుంది చెప్పు? ఏదో ఫ్రీ బస్ అని పెట్టిళ్ళు, ఆ ఫ్రీ బస్ వేస్ట్, ఏది చేస్తలేరు. ఫ్రీ బస్ అని పెట్టిరి ఆడోళ్ళకు ఆడోళ్ళకని, ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుక చావబట్టిరి.
కేసీఆర్ మంచిగా ఉన్నదా? ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందా?
కేసీఆర్ ఉన్నప్పుడు బాగున్నది.
అంతేనా? గతంలో మాగంటి గోపీనాథ్ గారు ఎలా పనిచేస్తారు ఇక్కడ?
ఆయన ఇక్కడ చుట్టుపక్కల ఉండే ఈ కాలనీస్ అన్నిట్లో బాగా పర్సనల్ ఇంటరాక్షన్ పెట్టుకున్నారు చాలామందితో. ఎప్పుడూ కాంటాక్ట్ ఉండేది కంటిన్యూస్గా. ఎక్కువ మంది ఎమ్మెల్యేస్ ఎన్నికైన తర్వాత మళ్ళీ నియోజకవర్గంలో వచ్చేవాళ్ళు కాదు అసలు. ఈయన మాత్రం స్పెషల్గా వచ్చి అన్నీ ఏమైనా అవసరాలు ఉంటే తన వంతు ఏమైనా చేయగలిగితే ఆయన పబ్లిక్ లేకపోతే ఓటర్స్ ఇంటరాక్షన్ తోటి బాగా అందరికీ సుపరిచితులు అనమాట. ఆ విధంగా ఆయనకి మంచి మార్క్స్ వస్తాయి.
ఓకే, ఇప్పుడు తను లేరు, ఇక్కడ ఉప ఎన్నికలు రాబోతున్నాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? ఏ పార్టీకి మీరు గెలిపిస్తారు?
అది నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఏమో అసలు తెలీదు, నేను I'm not sure, అంత ఇది కాదు. కానీ ఇప్పుడు ఇక్కడ ఫార్టీ టూ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారని అందరూ అంటున్నారు.
ఓకే.
సో పబ్లిక్ చెప్పుకోవడం నేను విన్నది కూడా. ఈసారి whoever is contesting on behalf of this Muslim candidate ఎవరైతే వస్తారో వాళ్ళు కాంగ్రెస్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకో పార్టీ, వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ అని అనుకుంటున్నాము. బట్ మనం చెప్పలేం కదా.
అంటే కాంగ్రెస్ పార్టీని చూసి ఆయన అట్లా ఓట్లు వేస్తారా, లేకపోతే అట్లా గెలిచే అవకాశం ఉందా, లేకపోతే గతంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందండి?
కాంగ్రెస్ పార్టీ మన మంచో చెడు నాకు తెలియదు, కానీ వాళ్ళకి హిందూస్ అంటే చాలా వ్యతిరేకులు అండి కాంగ్రెస్ వాళ్ళు.
ఓకే.
ఓపెన్గా చెప్తున్నా. ఇప్పుడు వెదర్ నేషనల్ లెవెల్లో కానీ ఇక్కడ కానీ మొన్ననే బంజారా హిల్స్లో ఒక టెంపుల్లో తీసుకెళ్ళిపోయారు.
టెంపుల్. అవును
వీళ్ళు హిందూస్ని ఎట్టన్నా పడి ఉంటారు, వాళ్ళ జోలికి మాత్రం మాట్లాడరు, వాళ్ళ మీద కామెంట్ చేయరు, వాళ్ళ ఓట్ బ్యాంక్ జాగ్రత్తగా పెట్టుకునేదానికే పనిచేస్తున్నారు వీళ్ళు. హిందూస్ గురించి అసలు పట్టించుకోవట్లే ఆ పార్టీ. మొన్న ఏమిటంటే బీఆర్ఎస్ మీద వ్యతిరేకతతోటి ఈ పార్టీ ఓట్లేసి గెలిచారు.
ఎవరు? కాంగ్రెస్.
కాంగ్రెస్.
లేకపోతే కాంగ్రెస్కి అంత సీన్ లేదండి. కాంగ్రెస్ లేదు. కాంగ్రెస్ అసలు అసలు హిందూస్ గురించి అసలు పట్టించుకోరండి.
సో అల్టిమేట్గా ఇక్కడ బీఆర్ఎస్ వస్తుంది అంటారు.
ఛాన్స్ వాళ్ళకే ఉంది. లేకపోతే కాంగ్రెస్, నేను ఇందాక అన్నాను కదా, ఆ ముస్లిం క్యాండిడేట్ కనుక బీఆర్ఎస్లో ఉంటే వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని నేను అనుకుంటున్నా పర్సనల్గా.
అవును.
కుక్కల్ని మేపడం తప్పు, అవి వాటిని పోషించడం తప్పు. రోజు అన్నాలు తెచ్చి అక్కడ రోడ్డుని గలీజ్ చేసేస్తున్నారు. దాని గురించి ఎవరు పట్టించుకోరు. అక్కడక్కడ ఈ వర్షం పడినప్పుడు నీళ్లు బాగా జామ్ అయిపోతున్నాయి. అసలు ఇంతలో నీళ్ళు వస్తున్నాయి ఆ మధురానగర్ మెయిన్ రోడ్లో. దాని గురించి కూడా పెద్ద ఇది లేదు. ఈ ఎప్పుడు కరెంటు కూడా బాగా ఈ మధ్య అస్తమానం ఇది అవుతుంది. ఇది ఫెయిల్యూర్ చాలా ఎక్కువ ఉంది. ఈ కరెంటు సరిగా ఉండాలి.
అన్నిటికన్నా అండి
ఇప్పుడు మీ కార్పొరేటర్
దేదీప్య
మంచిగా చేస్తున్నాను.
ఆవిడ చేస్తున్నారు కానీ ఈ ప్రాబ్లమ్స్ అయితే అడ్రస్ చేయట్లేదు కదా. కుక్కల గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. మొన్న పేపర్లో జడ్జిమెంట్ కూడా వచ్చింది, ఇట్లా చేయకూడదు, కుక్కల్ని పెంచొద్దు అని చెప్పి. అయినా కూడా ఈ కుక్కల్ని పెంచే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు పెంచొద్దామని చెప్పి, లేకపోతే వాటిని తీసుకుపోయి ఎక్కడో దూరంగా వదిలేసే ఆ యాక్షన్ ఎవ్వరు కూడా దానికి ముందుకు రావట్లే.
ఇంకోటి ఏంటంటే మధురా నగర్ పర్టికులర్గా
ఓకే
పర్మనెంట్గా సొల్యూషన్ చూసుకోవట్లేదండి ఆ డ్రైనేజ్ విషయంలో.
ఓకే.
అసలు ఏ ఎక్కడికి వెళ్ళినా లోయర్ లెవెల్లో డ్రైనేజీలు ఉన్నాయి చూసారా, ఆ మురికి నీరు, ఆ నెంబర్ టూ నీళ్లు అన్నీ రోడ్డు అంటే వెళ్తా ఉంటే దాంట్లోంచి మనుషులు వెళ్తుంటారు. ఎంత ఘోరం అనేది. అది పర్మనెంట్ సొల్యూషన్ తీసుకోవాలి కార్పొరేషన్, అది నా ఎమ్మెల్యే కాదు, కార్పొరేషన్ అది.